నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా వినుకొండపట్నం సీతయ్య నగర్లోని అభిల్ కలాం దేరిస్సా సేవా సొసైటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ప్రభుత్వ చీఫ్ విప్ MLA జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా విచ్చేసి అంబేద్కర్ ఆశయాలు, పే బ్యాక్ టు సొసైటీ నినాదాన్ని నెరవేరుస్తూ అభిల్ కలాం సొసైటీ సేవలు అందించడం అభినందనీయం అన్నారు. వ్యవస్థాపకులు చందోలు నాగవాణిని ఆయన ప్రశంసించారు. పేద ప్రజలకు వారి తరపున సహాయ సహకారాలు ఉంటాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ యేసురత్నం మాట్లాడుతూ వెన్నుపూస కాలనీలో గత ఆరేళ్లుగా ఉచితంగా ట్యూషన్స్ పెట్టి పిల్లల చదువు కోసం, కాలనీ ప్రజల కోసం సేవా సొసైటీ చేస్తున్న సేవలకు గాను కృతజ్ఞతలు తెలియజేశారు. అంబేద్కర్వాదులు ట్యూషన్ టీచర్స్ దర్వే దర్వేముల రాజు పూనూరి, సంతోష్, టీచర్ ప్రసాద్ బొగ్గారు, సిస్టర్ అంజలి, సిస్టర్ పల్లవి, అదేవిధంగా పిల్లలు పాల్గొన్నారు.
అభిల్ కలాం దేరిస్సా సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగి జరిగించుకోవడం జరిగినది. మన అంబేద్కర్ గారు ఇంతకుముందు మనకి ఇన్ఈక్వాలిటీ అనేది ఉండేది, మనకు అందరికి సమానత అనేది ఉండేది కాదు. కానీ దళి దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం మన అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించారు. అలా అలాగే మనం అంబేద్కర్ గారి ఆశయాల్లో మనం అలాగే కొనసాగాలి, ఇంకనూ కొనసాగేలాగా మనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.